రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియో వచ్చేసి మిరప గురించి అండి. ఈ వీడియో ఎందుకు చెప్తున్నాను మిరప గురించి అంటే, దాదాపు 2 సంవత్సరాలు అయిందండి రేటు లేక మిరపకు. 2 సంవత్సరాల నుంచి రైతులు బాగా ఇబ్బంది పడ్డారు మిరపలో రేటు లేక. అందులో మేము కూడా వ్యాపారస్తులు కూడా దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి మేము చాలా ఇబ్బంది పడాము మిరపకాయలు సేల్స్ చేయడానికి కూడా. చూడండి, ఈ సంవత్సరము మిరప వచ్చేసి 60% పడిపోయిందండి. నాటు దశ నుంచి 60% అయితే లోపే ఉంది, కానీ 60% ఎక్కువ లేదు. చూడండి, ఇవాళ మేము మిరప నాటడం జరిగింది. 4 ఎకరాలు అబోవ్ ఉంది మిరప. చూడండి, ఈ సీడ్ వచ్చేసి లెజెండ్ సీడ్ అండి ఇది. చూడండి, మనం ఈ మొక్క ఈ స్టేజ్లో ఉంటే చాలా అద్భుతంగా అద్భుతంగా ఉంటుందండి. ఈ స్టేజ్ నుంచి మనం నార తెచ్చుకుంటే గిన చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి, 4 ఎకరాలు ఇది. ఈ దిశ నుంచి ఈ దిశ ఏదైతే ఇప్పుడు ఈ దిశలో ఉంది కాబట్టి మిరప నాటిన నుంచి 10 రోజుల లోపు మనము ఆర్గానిక్ మందులు పిచికారీ చేసుకుంటే గిన డ్రిప్ సెక్షన్ ర్యాపప్ అనేది ఏదైతే ర్యాపప్ డ్రిప్కు వదులుకున్నామంటే తెగులు కానీ, కాడకుళ్ళు కానీ, వేరుకుళ్ళు, కాడం కుళ్ళు కానీ, చెట్టు చనిపోతున్న విల్ట్ ప్రాబ్లం ఏదైతే ఉన్నా కూడా అద్భుతంగా పనిచేస్తుంది ర్యాపాపు. దయచేసి ప్రతి ఒక్కరూ నాటుకున్న తర్వాత ర్యాపాపును డ్రిప్కి ఇడవడం మంచిది, చాలా మంచిదండి. ఎక్సలెంట్గా ఉంటుందండి. చూడండి, అద్భుతంగా ఉంటుందండి. ఈ కాపు వచ్చేసి 15 రోజులకి కాపు రావడం జరుగుతుంది. అద్భుతమైన పంటగా వస్తుందండి. దిగుబడి కూడా బాగా అద్భుతంగా ఉంటుందండి. దీంతోపాటు ర్యాపాపు డ్రిప్కి వదులుకున్నాక మనము స్టిమిరిచ్ అనే బాటలు పురుగు మందు, దోమ మందు కలుపుకొని మనము ఇప్పుడు అక్తారా కానీ మల్లిక కానీ ఏదో పురుగు మందు కలుపుకొని స్ప్రే చేసినా కూడా అద్భుతంగా ఉంటుందండి ఇది. చూడండి, నార ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి ఒకసారి. దీంతో పాటు మనం 18 రకాల న్యూట్రిషన్స్ బ్యాగు, 25 కిలోల బ్యాగు ఒక్కసారి మనం డ్రిప్ సెక్షన్ చేసినాక పూత కాత చెట్టు అభివృద్ధి అయ్యి మనము ఆ దశలో ఎన్పికే బాటిల్తో పాటు షీట్ బాటిల్ వదులుకున్నామనుకో, కాయ యొక్క సైజు అలాగే వస్తుంది, చెట్టు యొక్క నాణ్యత అలాగే వస్తుంది. చాలా అద్భుతమైన దిగుబడి అనేది వస్తుంది. మరి మిరప మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి మరిన్ని అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఏ విధంగా ఏ మందులు ఎట్లా ఏ వాడాలో ఏం కథ అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. మమ్మల్ని ఫాలో చేస్తుండండి. నెట్ సర్ఫ్ ఆర్గానిక్ మందులు వాడండి. మిర్చి ఎవరికన్నా కావాలనుకున్నా, కాంటాక్ట్ చేయాలనుకున్న వాళ్ళు మా నంబర్ కింద స్క్రీన్ పైన ఉంటుంది, మాకు కాల్ చేయండి. ఎక్కడికైనా కూడా మేము ఇవ్వగలుగుతాం. Thank you so much. ప్రతి ఒక్కరు మమ్మల్ని ఫాలో చేస్తూ ఉండండి.